హాయ్ అండి, ఓ వంటకి ఓ మాటకి స్వాగతం. మా అబ్బాయి అమెరికాలో మా అబ్బాయి వాళ్ళ ఇంట్లో పని మనుషులు వచ్చారండి. ఈరోజు పని చేయించుకుంటాము. ఇల్లంతా ఎక్కడన్నా ఉండి సర్దుకోవాలి, వాళ్ళు హడావుడిగా చేసేస్తారు. ఇదిగోండి, ఇది రోబోరొక్కు. ఇది తడిబట్ట పొడి బట్ట పెట్టిద్ది. ఇది అక్కిన రండి, కార్బొరేటర్ మీద తుడుతుంటుంది. ఇగో ఇక్కడ ఛార్జింగ్ పెట్టాము. ఇప్పుడు వీటిని వదిలి చూపిస్తాను. ఇదిగోండి, దీన్ని నొక్కితే ఇదే బయటకు వచ్చేసిద్ది, డస్ట్ తీసుకుంటుంది. మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకొని కూడా అదే లోనకి వెళ్ళిద్దండి. అదిగోండి, ముందల ఇంట్లో చుట్టూ మ్యాప్ గీసుకుంటుంది. ఇది మ్యాట్ మీద తిరుగుతుంది, మ్యాట్ అంతా క్లీన్ చేసి వచ్చిద్ది. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఇదిగోండి ఇది ఇప్పుడు తడి బట్ట నొక్కిద్దండి. ఇది తడి బట్ట పెట్టిద్ది, వుడ్డు మీదకి వెళ్తుంది ఇప్పుడు. అదిగోండి, సోఫాల సాటుకు కూడా వెళ్ళి శుభ్రంగా క్లీన్ చేసుకొస్తుంటుంది, తడి బట్ట పెడుతుంది. చిన్న చిన్న ఏమన్నా ఉంటే తీసేసుకుంటుందండి, పెద్ద ఏమన్నా ఉంటే పక్కకు నెట్టేసిద్ది. ఇది తడి బట్ట పొడి బట్ట పెడుతుంది. అదిగోండి, పెద్ద టాయిస్ ఏమన్నా ఉంటే పక్కకు నెట్టేసి వెళ్ళిద్ది. చూడండి, తెల్లమ్మాయి చక్కగా తుడుస్తుంది, లైను లైనులుగా పెట్టి ఒక పక్క నుంచి మ్యాప్ పెట్టుకొని. తెల్లమ్మాయి అండి అసలు ఎంత బాగా తుడుతుందో, లైన్గా ఒక వరుస పెట్టి క్లీన్గా తుడిచి అంతా అయిపోయినాక వచ్చి ఆ డబ్బాలోకి వెళ్ళిపోద్దండి. ఎందుకు, డస్ట్ అంతా క్లీన్ చేసుకొని ఛార్జింగ్ పెట్టుకోవటానికి. ఇదంతా అయిపోయినాక బయటకు వచ్చింది.
నేను జాయింట్ చేయొద్దని చెప్పాను.
ఇదిగోండి, చిన్న చిన్న టాయిస్ అన్నీ తీసేసుకుంటుంది. ఇవి తీసి దాచుకోవాలి ఇప్పుడు. పెద్దవి అయితే పక్కకు నెట్టేసిద్ది. చూడండి, తడి బట్ట ఎట్టా తడి ఎంత నీట్గా పెడుతుందో.
ఇదిగోండి తడి బట్ట చాలా నీట్గా పెడుతుంది. ఇంకంతా అయిపోయినాక తనే ఛార్జింగ్ పెట్టుకోవటానికి వెళ్ళిద్దండి. ఇదిగోండి మా తెల్లమ్మాయి రూమ్ అంతా క్లీన్గా తుడిచేసింది. ఇప్పుడు వెళ్ళి ఛార్జింగ్ డస్ట్ అంతా తీసేసుకుని ఛార్జింగ్ పెట్టుకుంటుందండి. ఆ డబ్బాలోకి వెళ్ళిపోద్ది. అదిగో చూడండి మా నల్లమ్మాయి ఎంత క్లీన్గా తడి బట్ట పెడుతుందో. ఈ వుడ్ మీద తడి బట్ట పెట్టినాక మళ్ళీ తనే వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుంటుంది. వెళ్తుందండి ఛార్జింగ్కి. అదిగోండి డస్ట్ అంతా తుడవటం అయిపోయిందండి. మ్యాట్ అంతా క్లీన్ చేసింది. ఇప్పుడు డస్ట్ అంతా తీసేసుకుని ఛార్జింగ్ పెట్టుకుంటుందండి. ఆ డబ్బాలోకి వెళ్తుంది చూడండి. రోబోలు ఉండబట్టిగానండి, లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. బాయ్ అండి. అదిగోండి అదిగోండి డస్ట్ అంతా క్లీన్ చేసుకుంది. ఇంక ఇప్పుడు ఛార్జింగ్ పెట్టుకుంటుంది. బాయ్ అండి.